సుప్రటెంటా పోలీసు విద్యానా విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశాల మేరకు గత రెండు నెలల నుంచి ఈ గంజాయి పైన గంజాయి అమ్మేవాళ్ళు గంజాయి తాగేవాళ్ళు సప్లయర్స్ పైన విస్తృతంగా నిఘా పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో సారు ఇచ్చిన ఆదేశాల మేరకు గత నెలలో పద్నాలుగు మంది అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి గంజాయి స్వాధీనం చేసుకుని రిమాండ్ పంపించినాము అదే తనిఖీల్లో భాగంగా నిన్నటి దినము ముదివేడు ఎస్ఐ గారి యొక్క పర్యవేక్షణలో ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది ముది మన మన రూరల్ సిఐ గారు రమేష్ తర్వాత తాలూకా సిఐ గారు వెంకటరమణ గారు వాళ్ళ యొక్క పర్యవేక్షణలో గత దినము ఈ రైల్వే బ్రిడ్జు కోట రైల్వే బ్రిడ్జ్ కాడ గంజాయి తాగుతున్నారని రాబడిన సమాచారంపై వీళ్ళు దాడులు నిర్వహిస్తే అందులో పద్నాలుగు మంది మాకి పిల్లలు చిక్కినారు వాళ్ళ నుంచి మూడు కేజీల వరకు గంజాయిను తర్వాత చిన్న చిన్న ప్యాకెట్లు కూడా స్వాధీనం చేసుకొని పోయింది ఆ బ్యాచ్లోనే ఉన్నటువంటి మౌలాల అనే వ్యక్తి ఈ గంజాయి సప్లై ఎవరైతే గంజాయి సప్లై చేస్తాడో అతను తప్పించుకొని పోయినాడు అతని గురించి కూడా ఒక పార్టీ తిరుగుతుంది ఈ గంజాయి తాగే వాళ్ళు ముఖ్యంగా మైనర్ ఏజ్ మైనర్ పిల్లలుగా ఉన్నటువంటి కొంతమందిని డి అడిక్షన్ సెంటర్కి పంపడం అయింది దాంట్లో హేమంత్ అనే అతను ఒకడు జయప్రకాష్ అనే ఒక అతను షాకీరా షాకిరా ఎవరు కూడా డి అడిక్షన్ సెంటర్కి అంటే దాన్ని మానుకోవడానికి పెట్టినటువంటి అడిక్షన్ సెంటర్కి తిరుపతికి పంపించడం జరిగింది మిగతా ముద్దాయిలు ఎవరైతే ఈ దీన్ని కన్జ్యూమ్ చేస్తూ ఇక్కడ సప్లై చేసేవాళ్ళు పెడ్లర్ సెంటర్ సప్లై చేసేవాళ్ళని ఎవరికైతే సప్లై చే చిన్న మొత్తాల్లో సప్లై చేసేవాళ్ళని పద్నాలుగు మందిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళని ఈరోజు కోర్టుకి స్వాధీనం చేస్తున్నాము ముఖ్యంగా మీడియా ద్వారా అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ ఎవరైతే గంజాయి సప్లై చేసినా తాగినా లేదా మనకి సప్ సరఫరా చేసినా వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకుంటాము ఈ యొక్క కేసు ఈ యొక్క కేసు ఇద్దరితోనే ఆగవు తర్వాత రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా విస్తృతంగా దాడులు జరిపి ఇంకా కొంతమంది అరెస్ట్ చేసేది ఉంది ఆ దాడుల్లోనే భాగంగా నిన్నటి దినం కూడా మదనపల్లి టూ టౌన్లో మన మదనపల్లికి చెందిన లక్ష్మయ్యి అనే ఒక అతను ధనియాల రమేష్ అనే అతని ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళ నుంచి కూడా రెండు కిలోల వరకు గంజాయి తీసుకొని స్వాధీనం చేసుకొని పంపినాము ఈ లక్ష్మణిని తర్వాత ధనియాలు రమేష్ని విచారించే క్రమంలో వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు మన అన్నవరం దగ్గర సాధువులుగా తెచ్చామని చెప్పినారు అక్కడ కూడా వాళ్ళు పంపించి విచారణ చేయడం జరుగుతుంది వాళ్ళు సె సెల్ డేటా కాల్ డేటా కూడా చూస్తున్నాము తర్వాత ఇప్పుడు కూడా పట్టుబడిన దానిలో వీళ్ళంతా ఎక్కువ మంది మౌలాల నుంచి తీసుకుంటాము అని చెప్పారు మీకు ఇంతకుముందు మౌలాలనే అతను గత మనం చేసినటువంటి మీడియా దాంట్లో కూడా వచ్చాడు అతను కోనకు సంబంధించిన అతను వ్యక్తి అతను కూడా పరారులో ఉన్నాడు అతను కూడా పట్టుకుంటాము అతను పట్టుకొని ఇంకా మరికొంత సమాచారం తీసుకొని అతను ఇచ్చే సమాచారం మేరకు ఇంకా చాలామంది అరెస్టులు ఉంటాయని ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తాం మన వాళ్ళు దాడి చేసే క్రమంలో తృప్తిలో తప్పించుకున్నాడు అతను అంత అతను టెక్నికల్గా నిఘా పెట్టాము అతను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది రెండు మూడు రోజులు మళ్ళీ మీకు మీడియా సమావేశంలో ఇది తల్లి ముద్దాయిలు అంటే పాత ముద్దాయిలు కాదు కా పాతకాలం నుంచి ఇంతకుముందు మైనర్గా ఉన్నప్పుడు వాళ్ళని పిలిపించి దండించి కౌస్యం చేసి పంపించాము దాంట్లో మారలేదు మారుక మళ్ళా కూడా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు ఇంకా వీళ్ళ పేర్లలో దాదాపు మేఘ రమేష్ అనే అతను తర్వాత భాష సయ్యద్ భాష కిరణ్ తర్వాత ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు రషీద్ తర్వాత శ్రీనాథ్ వాళ్ళు ఉన్నారు ఇంకా మిగతా చిన్న పిల్లలు ఉన్నటువంటి పేర్లు చెప్పడం బాగుండదు కొంతమంది మాత్రమే రిపీటెడ్గా చేసిన వాళ్ళు మాత్రమే చెప్పినాము ఇంత ఫస్ట్ టైం కూడా ఉన్నారు దీంట్లో ఫస్ట్ టైం ఉండే కూడా చాలా కౌన్సిలింగ్ ఇచ్చినాము తర్వాత అడిక్షన్ సెంటర్ కూడా పంపిస్తాం ట్రైన్లో వస్తారు దిగుతారు ఇక్కడ నుంచి స్కూల్ బ్యాగుల్లో పెట్టుకుంటారు బైక్లో స్టూడెంట్స్ మాత్రం తిరుగుతారు స్కూల్ని టార్గెట్ చేస్తున్నారు ఎక్కెక్కడైతే దీనికి యూత్కి అలవాటు పడడానికి అవకాశం ఉందో అక్కడంతా వీళ్ళు సప్లై చేస్తున్నారు వాళ్ళ కాంటాక్ట్స్ని వాళ్ళ సెల్ ఫోన్ని అన్నీ కూడా క్షుణ్ణంగా వెరిఫై చేయడం జరుగుతుంది వాళ్ళ కేంద్రంగానే జరుగుతుంది ఇది అంగల్లా మనం కేంద్రంగా ఎందుకు అనుకుంటాం అంటే స్కూల్స్ అన్ని కాలేజీలు అక్కడ ఉన్నాయి కాబట్టి మనం అనుకుంటాం ఆడ పిల్లలు ఎక్కువగా గుమ్మగొట్టడానికి అవకాశం ఉందని చెప్పి వీళ్ళు చూస్తున్నారు కానీ అందరూ అట్లా లేరడా ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు కానీ ఎవరు ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన దాన్ని బట్టి ఎవరు సెల్ ఫోన్ చేసి బైక్లో పోయి సప్లై చేసి వస్తున్నారు